ఇక telangana-maharashtra సరిహద్దుల్లో పులి భయం వీరడం లేదు. చంద్రాపూర్ జిల్లాలో ఇద్దరిని, కొమరంభీం జిల్లాలో ఒక్కరిని హతమార్చిన పులిని అటవీశాఖ అధికారులు బంధించారు. కానీ ఊపిరి పీల్చుకునే లోపే మరో పులి రోడ్డుపై హల్చల్ చేసింది. చంద్రాపూర్ జిల్లా కార్వ గ్రామ అటవీ ప్రాంతం నుంచి బల్లార్ష రహదారిపై పెద్ద పులి నడుస్తూ వెళ్తుండగా వాహనదారులు కొందరు సెల్ ఫోన్లో చిత్రీకరించారు. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో సమీప గ్రామాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. రెండు చిరుత పులులు సంచరిస్తున్నట్లుగా అధికారులు అనుమానిస్తున్నారు.
कोणी नाही.
हो, तेजसला दाखव ना.
कसं दाखवता व्हिडिओज काल ना पाय लवर लवर कापत आहे.
नको रे बाबा गाडी चाल.
काय ना.
हा, तेजसला दाखव.
नको नको रे, तू गाडी पाय बाबा.
गाडी पाय रे बापा.
तू गाडी पाय.
नशीब एवढे चांगले की आपल्या माग कोणी नाही.
हो, तेजसला दाखव ना.
कसं दाखवता व्हिडिओज काल ना पाय लवर लवर कापत आहे.
नको रे बाबा गाडी चाल.
काय ना.
हा, तेजसला दाखव.
नको नको रे, तू गाडी पाय बाबा.
गाडी पाय रे बापा.
तू गाडी पाय.
नशीब एवढे चांगले की आपल्या माग कोणी नाही.
हो, तेजसला दाखव ना.
कसं दाखवता व्हिडिओज काल ना पाय लवर लवर.
telangana-maharashtra సరిహద్దుల్లో పులి భయం వీరడం లేదు. చంద్రాపూర్ జిల్లాలో ఇద్దరిని, కొమరంభీం జిల్లాలో ఒక్కరిని హతమార్చిన పులిని అటవీశాఖ అధికారులు బంధించారు. కానీ ఊపిరి పీల్చుకునే లోపే మరో పులి రోడ్డుపై హల్చల్ చేసింది. చంద్రాపూర్ జిల్లా కార్వా గ్రామ అటవీ ప్రాంతం నుంచి బల్లార్ష రహదారిపై పెద్ద పులి నడుస్తూ వెళ్తుండగా వాహనదారులు కొందరు సెల్ ఫోన్లో చిత్రీకరించారు. ఆ విజువల్స్ కూడా మన స్క్రీన్ లో చూస్తున్నాం. రోడ్డు పైన నడుస్తూ వెళ్తోంది. ఏదైతే కారులో ఉన్నటువంటి వాహనదారులు ఈ వీడియోని తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఆ సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవడంతో స్థానిక ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. రైట్, పులి జాడలైతే ఊపిరి పీల్చుకున్నారు, ఒక పులిని బంధించారని చెప్పి అనుకునే లోపే మరొక పులి జాడలు కనిపించడం అటవీశాఖ అధికారులు కూడా అలర్ట్ అయినటువంటి సిచ్యువేషన్. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్, ఒక పులిని బంధించడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు, పులి భయం లేకుండా ఉంది అనుకున్నారు. కానీ ఈలోపే మరొక పులి కూడా జాడ కనిపించింది. డైరెక్ట్ గా రోడ్డు మీదకి వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరి అటవీశాఖ అధికారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఆశ, telangana-maharashtra సరిహద్దులను అయితే ఇటు పులి భయం అయితే వీడడం లేదు. గత కొద్ది రోజుల ఇటు చంద్రాపూర్ జిల్లాలో ఇద్దరిని హతమార్చి ఇటు కొమరంభీం జిల్లాలో ఒకరిని హతమార్చి ఇంకొకరిని గాయపరిచినటువంటి పులిని బంధించిన నేపథ్యంలో ఇటు అటవీ శాఖ అధికారులతో పాటు అటవీ సమీప గ్రామాల ప్రజలైతే కొంతమేర ఊపిరి పీల్చుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ ఘటన జరిగి వారం రోజులు కాకముందే ఇంకొక పులి ఇటు రోడ్డుపై హల్చల్ చేయడంతో అయితే అటవీ శాఖ అధికారులతో పాటు అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపుగా 3 నెలల నుంచి telangana ఇటు maharashtra సరిహద్దుల్లో ఇటు పులుల అలజడులతో అయితే పూర్తిగా అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కూడా ఇటు పులితో పాటు చిరుతపుల్ల సంచారంతో అయితే స్థానిక గ్రామాల ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే నిన్న సాయంత్రం వేళ చంద్రపూర్ జిల్లా కార్వా గ్రామ అటవీ ప్రాంతం నుండి బల్లార్ష లోని ప్రధాన రహదారిపై పెద్ద పులి సంచరించడంతో అయితే ఇటు ప్రయాణికులు అయితే ఆందోళన చెందిన భయాందోళనకు గురైన పరిస్థితులు అయితే ఉన్నాయి. దర్జాగా ఇటు రోడ్డుపై పులి సంచరిస్తున్న విజువల్ని తమ సెల్ ఫోన్ లో ఇటు వాహనదారులు చిత్రీకరించి ఇటు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అయితే ఇప్పుడు ఆ వీడియో అయితే వైరల్ గా మారింది. దీనితో పులి సంచరిస్తున్నటువంటి సమీప గ్రామాల ప్రజలైతే ఒకంత భయాందోళనకైతే గురైతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు maharashtra అటవీ శాఖ అధికారులతో పాటు telangana అటవీ శాఖ అధికారులు కూడా ఇప్పుడు పులి సంచారం ఉన్న నేపథ్యంలోనైతే అలర్ట్ అయ్యారు. ఇటు సమీప గ్రామాల ప్రజలను అలర్ట్ చేస్తూనే ఎవరు కూడా తమ పంట చేలలోకి వెళ్ళినప్పుడు, రైతులు కూడా పంట చేలలోకి వెళ్ళినప్పుడు సమూహంగా వెళ్ళాలి, ఒక్క ఒంటరిగా వెళ్ళకూడదు. అంతేకాకుండా ఉదయం వేళ లేట్ గా వెళ్ళి సాయంత్రం పూట తొందరగా రావాలనేసి ఇటు రెండు రాష్ట్రాల అటవీ శాఖ అధికారులు కూడా హెచ్చరికలు అయితే చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతం పులి సంచరించిన ప్రాంతంలో 3 బృందాలుగానైతే అటవీ శాఖ అధికారులు ఏర్పడి పులి కోసం అయితే ఇటు ట్రాక్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే దాదాపుగా 3 నెలల నుంచి కూడా ఇటు రెండు బార్డర్లలో ఇటు పులుల సంచారంతో అయితే అటవీ సమీప గ్రామాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పూర్తిగా తమ పంటలను నష్టపోయాం, పశువులు ఇటు దాడిలో మనుషులు మృతి చెందగా కూడా పశువులు దాడి చెందిన సందర్భాలు కూడా మనం చూసాం. అయితే నష్టపరిహారం అయితే ఇస్తున్నారు తప్ప పూర్తిగా తమకు రావాల్సిన నష్టపరిహారం అందడం లేదు. అంతేకాకుండా పంటలను కోల్పోతున్నాం, పంటలకు సంబంధించి కూడా అటవీ శాఖ అధికారులు నష్టపరిహారం ఇచ్చే దిశగా చర్యలు తీసుకోవాలనేసి కూడా అటవీ గ్రామాల ప్రజల నుంచి అయితే ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆశ.
Right Srinivas, thanks for the update. Sathya Sai జిల్లా బుక్కపట్నం మండలం కృష్ణాపురం మారాల గ్రామాల సమీపంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. పంట పొలాల్లోకి వచ్చిన చిరుత పరుగులు తీస్తూ కనిపించింది. పరుగులు తీస్తున్న పులిని యువకులు సెల్ ఫోన్లో బంధించారు. సమాచారం అందుకున్న కృష్ణాపురం మారాల గ్రామాల ప్రజలు, రైతులు భయాందోళనకు గురవుతున్నారు. విషయం ఫారెస్ట్ అధికారులకు తెలియడంతో ప్రజలను అప్రమత్తం చేశారు. పొలాల్లోకి ఆరు బయటకు వెళ్లే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని దండోరా వేయించారు. చిరుతపులి వచ్చిందన్న విషయం తెలుసుకున్న ఆయా గ్రామాల ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. పొలాలకు వెళ్లాలంటేనే భయపడిపోతున్నారు. చిరుతపులి బారి నుంచి కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు.